డబుల్ బెడ్రూమ్ సంబంధించిన 30 అన్నారం సంబంధించిన ఈ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే చెప్పండి అని కొంతమంది కామెంట్ చేస్తున్నారు అనమాట. ఈ రోజు అయితే ఇక్కడికి రావడం అయితే జరిగింది. ఇక్కడ ఇంటికి సంబంధించిన లోపల పనులన్నీ కూడా చాలా రోజులు అవుతుంది అనమాట అయిపోయి. కానీ ఇక్కడ వాటర్ సంబంధించిన అలాగే కరెంటు డ్రైనేజ్ సంబంధించిన పనులు అనేది పెండింగ్ ఉండే. ఇందులో నుంచి ఈ వాటర్ సంబంధించింది అలాగే ఈ డ్రైనేజ్ సంబంధించిన పనులు అనేది కంప్లీట్ అయిపోయాయి అనమాట. కేవలం ఈ కరెంటు సంబంధించిన పని అనేది పెండింగ్ ఉంది. దీని గురించి గృహప్రవేశానికి అనేది అలాట్మెంట్ అనేది ఇస్తలేరు అనమాట. అయితే ఈ జూలైలో ఈ కరెంట్ సంబంధించిన పనులు అనేది మొదలైతే అని ఇక్కడ వారైతే చెప్తున్నారు. ఈ జూలై లాస్ట్ లో కానివ్వండి, లేదంటే ఆగస్టులో కానివ్వండి, వీరు గృహప్రవేశం చేసుకునే అవకాశం అయితే ఉంటుందని ఇక్కడ వారైతే చెప్తున్నారు అనమాట. ఇదే అనమాట. ఇది 30 అన్నారం సంబంధించిన గృహప్రవేశం సంబంధించిన అప్డేట్ అనమాట. ఇది మరిన్ని వీడియోల గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో తెలిసిన వెంటనే మన వీడియో ద్వారా మీకు చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. అది కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది చెప్పడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
30 అన్నారం సంబంధించిన ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు అనమాట. అలాగే ఇక్కడ గృహప్రవేశం ఎప్పుడు ఉండొచ్చు అని కూడా అడుగుతున్నారు అనమాట. అందుకనే ఈ రోజు 30 అన్నారంకి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఆల్మోస్ట్ పనులన్నీ కంప్లీట్ అయ్యాయన్నమాట. కేవలం ఇక్కడ కరెంటు పని ఒకటే పెండింగ్ ఉంది. ఈ కరెంటు పని అనేది జూలైలో చేస్తారని ఇక్కడ వారు చెప్తున్నారు అనమాట. జూలై లాస్ట్ లో కానివ్వండి, లేదంటే ఆగస్టు లో కానివ్వండి గృహప్రవేశం చేసుకోవచ్చు అని ఇక్కడ వారైతే చెప్తున్నారు. కాబట్టి ఇది 30 అన్నారం ఇన్ఫర్మేషన్ అనమాట. మరిన్ని విశేషాల గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.